ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మనకి రాఖీ పండుగ వస్తుంది కదండి. మీ రాశి ప్రకారం మీ సోదర సోదరీమణులకు ఏ బహుమతులు ఇవ్వాలో ఇప్పుడే తెలుసుకోండి. ఈ ఏడాది శ్రావణ పౌర్ణమి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిది సోమవారం జరుగుతుంది. శ్రావణ పౌర్ణమి నాడు శోభన్ యోగం, సిద్ధి ఔ ఔషధి యోగం ఏర్పడ్డాయి. వీటితో పాటు గజకేసరి యోగం, శశి యోగం, లక్ష్మీనారాయణ యోగం వంటివి రక్షాబంధనం పండుగను ప్రత్యేకంగా మార్చాయనే చెప్పాలండి. ఈసారి రక్షాబంధనకు అంత ప్ర ప్రత్యేకత ఉందని చెప్పాలి. శ్రావణ మాసంలో వచ్చే పెద్ద పండుగల్లో రాఖీ పౌర్ణమి ఒకటి. ఇది ఆగస్ట్ పంతొమ్మిదవ రోజున నిర్వహించ నిర్వహించుకుంటారు. శ్రావణ పౌర్ణమి నాడు శోభన్ యోగం, సిద్ధి ఔషధి యోగం ఉంటాయి. వీటితో పాటు శనిగ్రహి, బుద్ధాదిత్య యోగం, గజకేసరి యోగం, శశియోగం, లక్ష్మీనారాయణ యోగం రక్షాబంధన్ పండుగను మరింత ప్రత్యేకం చేశాయండి. ఆగస్ట్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకి పౌర్ణమి ప్రారంభమవుతుంది. ఇది నెక్స్ట్ డే ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి పన్నెండున్నర వరకు ఉందండి. దీంతో పౌర్ణమి సూర్యోదయం నుంచి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది గంటల వరకు ఉందని చెప్పాలి. రాఖీ కట్టేందుకు శుభముహూర్తం ఈ ఏడాది సూర్యోదయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా భద్రకాలం ఉంది. సో ఈ టైంలో మనం రాఖీ అనేది కట్టడం మంచిది కాదు. భద్రకాలం ముగిశాక అంటే రాఖీ కడితే అప్పుడు మంచిదండి. అంటే మధ్యాహ్నం అది మనకి ఎప్పుడు వచ్చిందంటే ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఈవినింగ్ సిక్స్ ట్వంటీ ఫైవ్ వరకు ఉంది. రక్షాబంధన్ను శుభప్రద సమయంగా చెప్పవచ్చు. ఏ రాశి ప్రకారం మరి ఏ బహుమతులు ఇవ్వాలండి అంటే శ్రావణ మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున సోదరీమణులకు సోదరుల కానుకలు తీసుకురావాలి. బహుమతులు ఇద్దరికీ సౌభాగ్యాన్ని, శ్రేయస్సును తెస్తాయి అని చెబుతారు. సోదరీమణులకు సోదరుల వారు రాశి ప్రకారం ఈ కింది బహుమతులు కనుక ఇచ్చినట్లయితే మీ సోదరీమణి రాశి ప్రకారం ఆమెకు ఏ బహుమతి ఇవ్వాలి అనేది తెలుసుకుందాం. మేషరాశి వారు వెండి పాత్రలు, ఎలక్ట్రానిక్ వస్తువులు, గులాబీ, ఎరుపు, క్రీమ్ రంగు దుస్తులు. వృషభం దుస్తులు, ఆభరణాలు, మిఠాయిలు, క్రీమ్, నీలం, ఆకుపచ్చ దుస్తులండి. మిథున రాశి బంగారు ఆభరణాలు లేదా డబ్బులు, ఆకుపచ్చ, పసుపు, క్రీమ్ కలర్ డ్రెస్. కర్కాటక రాశి వెండి ఆభరణాలు, గృహ ఎలక్ట్రానిక్ వస్తువులు, క్రీమ్, ఎరుపు, ఎల్లో కలర్ డ్రెస్సెస్ ఇవ్వాలి. సింహరాశి వారికి రాగి పాత్రలు, ఎరుపు, ఆకుపచ్చ రంగు డ్రెస్సెస్. కన్యా రాశి వారికి శ్రీ గణేష్ విగ్రహము, బంగారు ఆభరణాలు, ఆకుపచ్చ, క్రీమ్, ఎల్లో కలర్ డ్రెస్. తులసి రాశి వారికి అదే సారీ తులా రాశి వారికి దుస్తులు, కాస్మెటిక్స్, అలంకరణ వస్తువులు, క్రీమ్, నీలం, ఆకుపచ్చ రంగు క్లోత్స్. వృశ్చిక రాశి వారికి ఎలక్ట్రానిక్ పరికరాలు, బంగారు ఆభరణాలు, ఎరుపు, పసుపు, ఎరుపు రంగు దుస్తులు ఇవ్వాలి. ధనుసు రాశి వారికి బంగారు ఆభరణాలు, నగదు, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులు. మకర రాశి వారికి దుస్తులు, వాహనాలు, నగదు, నీలం, ఆ క్రీమ్, ఆకుపచ్చ రంగు డ్రెస్సెస్. కుంభరాశి వారికి సౌందర్య వస్తువులు, పాదరక్షలు, నీలం, క్రీమ్ కలర్ డ్రెస్సెస్. మకర రాశి వారికి దుస్తులు, వాహనాలు, నగదు, నీలం, క్రీమ్, ఆకుపచ్చ రంగు దుస్తులు. కుంభరాశి వారికి సౌందర్య వస్తువులు, పాదరక్షలు, నీలం, క్రీమ్ కలర్ డ్రెస్సెస్. మీనం వారికి బంగారు ఆభరణాలు, వెండి పాత్రలు, పసుపు, ఎరుపు రంగు దుస్తులు. పైన చెప్పిన ప్రకారంగా ఈ వీడియోలో మీ చెల్లికి కానీ లేక అక్కకి కానీ ఏ రాశికి చెందిన వారికి వారికి తగ్గ బహుమతులు కొనిస్తే చాలా మంచిదండి. ఇది చాలా ఎంతో మేలుని చేస్తుందనే చెప్పాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.